ఉదయకాల శుభాలు దేవుని ప్రియులందరికీ ప్రత్యేకంగా తెలియపరుస్తూ ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యము ద్వారా కొన్ని తలంపు మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఈ రోజుల్లో చాలా మందిలో కరువైపోతున్న ఒక విషయం ఏంటంటే అన్ని విషయాల్లో ఆసక్తి ఉంటుంది. అంటే ఏ విషయంలో ఆసక్తి ఉంటుందో తెలుసా? చెప్పనా? హెచ్చు వాటి మీద ఆసక్తి ఉంటుంది. చాలా పెద్ద పెద్ద విషయాలు సబ్జెక్ట్ అంటే ఆ సబ్జెక్ట్ మీద ఎక్కడలేని ఆసక్తి ఉంటుంది చాలా మందికి. నేనేమంటానంటే దేవుని వాక్యములో రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పిల్లరా, దేవుని యొక్క ఆ వాక్యములో మనం చూసినట్లయితే ఒక చిన్న మాట మనం చూస్తాం. పదహారో వచనం, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పదహారో వచనం ఆ మనం చూసినట్లయితే నేను ఆఖరి లైన్ చదువుతున్నాను. హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందు ఆసక్తి ఆసక్తులై ఉండుడి. తగ్గు వాటి యందు ఆసక్తి ఉండదు చాలా మందికి. అంటే ఏదో అంటారు చూసారా, దూరపు కొండలు నునుపని పెద్ద పెద్ద సబ్జెక్టులు అంటే చాలా ఏదో మనకి ఉల్లాసాన్ని, సంతోషాన్ని, లేకపోతే ఒక రకంగా మన యొక్క అబ్బో అనిపించుకునే అంశాల మీద ఉన్న దృష్టి, ఆసక్తి ఇలాంటి వాటి మీద ఉండదు. అంటే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఉదాహరణకి ఫంక్షన్ అనుకోండి, ఎక్కడ లేని ఆసక్తి వచ్చింది. ఏదైనా దుఃఖకరమైన సబ్జెక్ట్ అయితే మనుషుల్లో నీరసం వచ్చేది మనుషులు. ఈరోజు అందుకే పదహారు వచనం రాశాడు, ఏడ్చువారితో ఏడవండి, ఒకరితో ఒకరు మనసు కలిగి ఉండండి, హెచ్చువాటి యందు మనసు ఉంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండండి. ఆసక్తి అంతా హెచ్చువాటి యందే ఉంటుందంట జనాలు. అందుకే రాశాడు, తగ్గువాటి యందు కూడా మనసు ఉంచండి. ఎప్పుడో ఏదో పెద్ద ఇది వాటిల్లోనే కాదు, వినయంగా దేవుని ప్రార్థించాలి, దానికి ఆసక్తి ఉండాలి. వినయంగా దేవుని సన్నిధిలో స్తుతించాలి, దానికి ఆసక్తి ఉండాలి. దేవుని కార్యాల్లో సహకరించాలి, దానికి ఆసక్తి ఉండాలి. అందుకే ఈ ఆసక్తి గురించి కొంచెం పైన రాసుకొచ్చాడు మంచి మాట చూద్దామండి. అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసు, పదకొండవ వచనంలో, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించండి. దేవునికి స్తోత్రం. ఆసక్తి ఎప్పుడు తగ్గిపోకూడదు మనలో. ఆసక్తి విషయంలో మీరు మందులవ్వద్దు, మందులవ్వద్దు. ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభుని సేవించమని ఈరోజు లేఖనం చెప్తుంది మనకి. సహోదరి సహోదరుడా, ఈ రోజున ఈ ఆసక్తి మనం కలిగి ఉన్నామా? దేవుని విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి మనం.
ఏమంటే అర్థమవుతుందా? కనుక ఆసక్తి విషయంలో మీరు మాంద్యులు అవ్వద్దు. ఆత్మలో తీవ్రత కలిగి ప్రభువుని సేవించమని వాక్యం చెప్తున్నది. ఏమంటే కనుక దేవుని వాక్యంలో చెప్పబడినటువంటి మాటను ఆధారంగా తీసుకుని ఏ విషయంలో మనం ఆసక్తి కలిగి ఉండాలంటే మంచి మాట నాకు గుర్తొస్తుందండి. దేవుని వాక్యంలో ప్రభు కార్యాలలో ఆసక్తి కలిగి ఉండాలంటే ఎంత మంచి మాట అండి. చూడండి, ఆ దేవుని వాక్యములో ఆ ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ మీరు ఆసక్తి కలిగి ఉండండి అని కూడా లేఖనం చెప్పింది. మీకు గుర్తుంది కదా ఆ రెఫరెన్స్ మనం చూద్దాం దైవ వాక్యములో నుండి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస అన్నాడు, మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని. ఏమండి, ఆ కదలక ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండమని వాక్యం చెప్పింది. మీకు గుర్తుంది కదా, పత్రికల పాఠంలోనే ఆ తలంపు మనం చూస్తాం. కనుక ఆ ప్రభు కార్యాలలో మనం ఎప్పటికీ ఆసక్తులై ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. ఏ విషయంలో ఆసక్తి ఉండాలంటే మనకే ఏమండి, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఎప్పటికీ మనము ఆసక్తి కలిగి ఉండాలి. అప్పుడు చేసాం కదా, అప్పుడు ఇలా ఉన్నాం కదా, ఆ ఇప్పుడు నేను ఆ అని దేవుని విషయాల్లో వాయిదాలు వేసేవాళ్ళుగా మనం ఉండకూడదు. అది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఆ యాభై ఎనిమిదవ వచనం చదువుతున్నాను. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని. అంటే మనం ప్రభు కొరకు ఏ ప్రయాసపడినా ఆ ప్రయాస ఎప్పుడు ఏమవుదంట, వ్యర్థం కాదు. వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండండి. ప్రభు కార్యాభివృద్ధి కొరకు ఎప్పుడూ ఆసక్తి ఉండాలి, ఆసక్తి తగ్గిపోకూడదు. దేవునికి స్తోత్రం. ఆ హెచ్చువాటి యందే మనసు ఉంచకూడదు, తగ్గువాటి యందు మనం ఆసక్తులై ఉండాలి. ఆసక్తి విషయంలో మందులు కాక ఆత్మలో తీవ్రత కలిగి ప్రభువుని సేవించాలి. కనుక ఈరోజు ప్రభు ఇచ్చిన లేఖనం ఆధారంగా వాక్యం మనలో కార్యం జరిగించలాగిన వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి దైవలేఖనం ఏం చెప్తుందో ఆ ప్రకారం జీవిద్దాం. ప్రభు మనల్ని దీవించును గాక. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కరుణా సంపన్నుడా, కృపగల దేవ, ఈ ఉదయకాలం ఇచ్చిన ఈ తలంపుకై స్తోత్రాలు. నాయన, మా ప్రయాస నీ యందు ఎప్పుడు, ఒకవేళ ప్రయాస లోక సంబంధమైంది అయితే అది అర్థం అవ్వచ్చేమో, కానీ అది నాయన నీ కార్యాభివృద్ధి కొరకు మేము ప్రయాసపడినప్పుడు అది నాయన ప్రతిఫలం, ఫలం మేము అనుభవిస్తాం కనుక ఎప్పటికీ ఆసక్తులై ఉండమని నీ వాక్యం చెప్తుంది కనుక ఆ రకమైన జీవితం మేము కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఈరోజు వర్తమానమైన ప్రియులు దీవించండి. మీ చిత్తం కాదు ఏది బిడ్డల జీవితాలు దగ్గరికి తీసుకురావద్దు, మీ చిత్తమే జరిగించండి. ఏదైనా పరిచర్య, పనులు, ప్రయత్నాలు, ఉద్దేశాలని సఫలం చేయండి. మీరే సహాయం చేసి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా బిడ్డల్లో ఆసక్తి దినదినాభివృద్ధి పొందునుగాక యేసునామములో. ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం దయచేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప ఎల్లవేళ తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మీటింగ్స్ అనేక మందిని ప్రేరేపించండి, అనేకులను నడిపించండి. సభలు విజయవంతంగా జరుగునట్లు ప్రార్థించండి. ప్రభు మనల్ని అందరినీ దీవించును గాక. అందరికి వందనాలు, వందనాలు.